ఎల్బీ నగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డిపై సీరియస్ అయింది మహిళా కమిషన్. ఆయనకు సమన్లు కూడా పంపింది. కమిషన్ ముందు హాజరు కావాలని సమన్లలో తెలిపింది. హస్తినాపురం కార్పొరేటర్ బానోత్ సుజాత నాయక్ పై ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేశారు. దీంతో కాంగ్రెస్ మహిళా కార్పొరేటర్లందరూ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు. అనంతరం మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరెళ్ల శారదను కలిశారు. సుధీర్ రెడ్డి కామెంట్స్ పై మహిళా కమిషన్లో ఫిర్యాదు చేశారు. దీంతో చైర్పర్సన్ నేరెళ్ల శారద ఎమ్మెల్యే సుధీర్ రెడ్డిపై సీరియస్ అయ్యారు. రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉంటూ మహిళలను కించపరిచేలా ఎలా మాట్లాడతారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మహిళలను అగౌరవపరచడమేనని సీరియస్ అయ్యారు. ఎమ్మెల్యే సుధీర్ రెడ్డికి ఆమె సమన్లు పంపారు. కమిషన్ ముందు హాజరు కావాలని నోటీసులో తెలిపారు. ఎల్బీ నగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డిపై సీరియస్ అయింది మహిళా కమిషన్. ఆయనకు సమన్లు కూడా పంపింది. కమిషన్ ముందు హాజరు కావాలని సమన్లలో తెలిపింది. హస్తినాపురం కార్పొరేటర్ బానోత్ సుజాత నాయక్ పై ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేశారు. దీంతో కాంగ్రెస్ మహిళా కార్పొరేటర్లందరూ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు. అనంతరం మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరెళ్ల శారదను కలిశారు. సుధీర్ రెడ్డి కామెంట్లపై మహిళా కమిషన్లో ఫిర్యాదు చేశారు. దీంతో చైర్పర్సన్ నేరెళ్ల శారద ఎమ్మెల్యే సుధీర్ రెడ్డిపై సీరియస్ అయ్యారు. ఒక రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉంటూ మహిళలను కించపరిచేలా ఎలా మాట్లాడతారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మహిళలను అగౌరవపరచడం ఏమిటని సీరియస్ అయ్యారు. ఎమ్మెల్యే సుధీర్ రెడ్డికి ఆమె సమన్లు పంపారు. కమిషన్ ముందు హాజరు కావాలని నోటీసుల్లో తెలిపారు.